Group 1 results, which was conducted in 2024, and after the Honorable High Court in its writ appeal number 1066 of 2025 and other batch cases, subject to outcome of that, any other writ petitions pending and this appeals pending, we are releasing the select list today. ఈరోజు ఈ సెలెక్ట్ లిస్ట్ ఇస్తున్నాము. ఇది నోటిఫికేషన్ వచ్చి 02 of 2024, dated 19/2/24. Number of vacancies 563. Main exam 21st October నుండి 27th October వరకు జరిగింది. తర్వాత రెగ్యులర్ రిటన్ ఎగ్జామ్ ఇది. 562 పీపుల్ రిజల్ట్ ఇప్పుడు ఇస్తున్నాం. ఒక పోస్టు హైకోర్టు ఆర్డర్స్ ప్రకారం అది రిజర్వ్లో పెట్టడం అయితే మెథడ్లో ఉంది. సో ఈ రకంగా ఈరోజు 562 రిజల్ట్స్ మనం వాళ్ళ వాళ్ళ ఏ సర్వీస్కి ఎంపికయ్యారో అవన్నీ కూడా వెబ్ నోట్లో పెడుతున్నాం. సో అందరు క్యాండిడేట్స్ చూసుకోవాల్సిందిగా కోరుతున్నాను. తర్వాత మా కమిషన్ మొత్తంగా కూడా చేసిన కృషి ఫలితంగా ఇంత త్వరగా మనం ఈ గ్రూప్ 1 రిజల్ట్ ఇవ్వగలుగుతున్నాం. సో ఈ ఎగ్జామ్లో టాప్ 10 ర్యాంక్స్ వచ్చిన వాళ్ళు వాళ్ళ పేర్లు చదువుతాను. ఒకటి number 1 rank, first rank Lakshmi Deepika అనే అమ్మాయి వచ్చింది. సెకండ్ దాడి వెంకటరమణ అనే అబ్బాయి, తర్వాత వంశీ కృష్ణారెడ్డి, జిన్నా తేజస్విని, then Siddala Krittika, Harshavardhan, Anusha, తర్వాత ఏర్దుల్లా నిఖిత, కె భవ్య అండ్ శ్రీకృష్ణ సాయి. ఈ 10 మంది టాప్ 10 ర్యాంక్స్ తో వీళ్ళు డిప్యూటీ కలెక్టర్స్కి ఎన్నికయ్యారు. సో మొత్తంగా ఈ అన్ని యూనిట్ ఆఫీసర్స్ కూడా ఈరోజు రిజల్ట్ పంపిస్తున్నాం. All these appointments are select list is subject to the final outcome of the writ appeals and writ petitions, if any pending. So we are very happy again. So we congratulate all the job seekers who got these prestigious positions. Thank you.
Thank you.